Welcome to A V news. Kesamudram municipality పరిధిలో ఇంటికన్నే గ్రామంలో శనివారం రాత్రి ఏడు గంటల సమయంలో ప్రమాదవశాత్తు బావిలో పడి చనిపోయిన చేలగోల చిన్న దూడయ్య మృతుడికి భార్య సమ్మక్క, ఇద్దరు కుమారులు ఉన్నారు. అసలు దూడయ్య చనిపోవడానికి గల కారణం రోడ్డుకు ఇరువైపులా బావులు ఉండడం, వాటికి ఎలాంటి ప్రమాద హెచ్చరికలు పెట్ట పెట్టకపోవడం, కాంట్రాక్టర్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ప్రమాదం జరిగిందని అన్నారు. కే సముద్రం నుండి ఇంటికన్నకు ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రమాదంగా ఎనిమిది నుండి పది బావులు ఉన్నాయి. ఇక నుండైనా అధికారులు జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
భయ్యా ఒక నిమిషం ఆగుతారా భయ్యా? హలో.
రాత్రి ఏడు గంటలకి చిలకూరు దూరయ్య సైకిల్ దగ్గరలో నిన్న ప్రమాదానికి గురైన సైకిల్ రోడ్డుకు ఉన్న బావికి ఎంత డిస్టెన్స్ లో ఉంది ఇది? దీని వలన అతను బావిలో పడి దుర్మరణం చెందాడు. దీని ఈ విషయంగా ఇక్కడ ఉన్న వాళ్ళ సంబంధికుల వాళ్ళతో మాట్లాడండి. చెప్పండి, ఇది ఎలా జరిగింది? ఇది మీ వివరణ అది.
మా అంకుల్, మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ ఆయన కొంత మాకు దగ్గర అన్నట్టు చాలా మంది.
ఆ, ఏ ఊరు మీది?
మాది కేసం స్టేషన్
ఆ, ఈ చనిపోయిన వ్యక్తిది ఇంటికన్నా.
ఇంటికన్నా ఇంటికి.
ఓకే. ఆ,
అయితే ఆయన ఏదో వ్యవసాయ పని ఏదో చూసుకొని ఇట్లా వస్తున్నాడు.
ఆ,
వస్తుంటే సడన్ గా ఏదైనా వెహికల్ అడ్డు వచ్చిందో ఏదో వచ్చిందో మనకైతే తెలియదు. కానీ బై మిస్టేక్ ఇక్కడ ఒక సైన్ బోర్డు లేదు, ఏం లేదు.
ఆ, ఆ,
బావి కూడా ఒక ఫీట్ మందమే డిస్టెన్స్ ఉంది.
అవును. ఉమ్,
ఆ ఫీట్ మందం డిస్టెన్స్ కూడా అట్లా పడిపోయిండు.
ఆ,
పడిపోయిన తర్వాత కూడా చాలా మంది మొత్తుకున్నారట మొత్తుకున్నారట వస్తుంటే పోతుంటే కూడా.
ఆ,
కాకపోతే ఏదైనా మేజర్ పొలాలకు కోతులు వచ్చినాయేమో అని మొత్తుకున్నానా అనుకున్నారట.
ఆ,
కానీ ఎవరు స్పందించలేదు.
ఆ,
స్పందించబోయేసరికి అప్పటికి అతనికి ఈత వచ్చు, కానీ ఎట్లా బయటపడలేకపోయింది అనేది ఇంతవరకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదండి.
ఆ. ఓకే అండి. రోడ్డు ఆనుకొని డేంజరంగా ఉన్న బావి.
తిరిగి మళ్ళీ జీవితం జీవితంలో రావడం. ఇక్కడ బావి ఉంది అని ప్రమాదకరమైనటువంటి ప్లేస్ అనేది ఐడెంటిఫై లేదు. తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఇక వాళ్ళ ప్రాణము అనంత వాయులో కలిసిపోవాల్సింది.
రోడ్డుకు ఫీటు కూడా లేని డేంజరస్ లో ఉన్న ట్రాన్స్ఫార్మర్.
ఇప్పటికీ ప్రయత్నం చేసింది.